నీవు నాకు న్యాసంగా ఇచ్చావు, దాన్ని తిరిగి ఇచ్చేస్తున్నాను, అందుచేత స్వీకరించవలసిందన్నాడు. ఆయన వినయ విధేయతలకి రామచంద్రమూర్తి సంతోషించాడు. అక్కడే భరతుడు ఒక మాట కూడా చెప్పాడు. ప్రతిరోజు కంఠస్థం చేయవలసినటువంటి శ్లోకం జ్ఞాపకం పెట్టుకోమని చెబుతుంది ఇక్కడ అనేటువంటి దాన్ని చూపిస్తున్నారు. అందరం కూడా ఆ శ్లోకాన్ని చక్కగా అందాం. యా వవదా వవర్తతే. కొందరు అనరాని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక్కొక్క అక్షరాన్ని చెబుతూ తర్వాత పాదాలు చెప్పుకుందాం, ఎందుకంటే అందరు అనాలి ఈ శ్లోకాన్ని. యా వా దా వా రా తా తే యవ దావర్తతే చ రా క ము చక్రము యా వా తి యావతి చ వసుంధర తా వా తు తావత్ తా వా మీ ఆ త్వమేవ స రా వా స యా సర్వస్య స వా మీ తా వా ము స్వవిత్వం ఆ ను వా రా తా యా అనువర్తాయ. ఎందుకంటే ఒక్కొక్క అక్షరాన్ని పలికే వాళ్ళు ఉన్నారు ఈ సభలో, పాపం వారు కూడా పలకాలి కదా, అందుకే వారితో కూడా పలికించాము. అన్యదా భావించకండి, శ్లోకాన్ని ఇలా ముక్కలు చేసి చెప్పారనుకోకండి దయచేసి. కాబట్టి ఈశ్వరుడు ఇచ్చిన వైభవంను మనం అనుభవిస్తూ, స్వామి నీది నేను అనుభవిస్తున్నాను అన్నాడు భరతుడు. తర్వాత తదుపరి శత్రుఘ్నుడు వెళ్ళాడు. వెళ్ళి శత్రుఘ్నుడు వచ్చి, అన్నయ్య క్షురకర్మ చేసేవారిని తీసుకొచ్చాను, నీ జటాజూటము జటలు కట్టేసింది కదా, క్షుర కర్మ చేయించుకోవలసిందన్నాడు. ఇక రాముని ఔదార్యం చూడండి. నేను తండ్రి మాట నిలబెట్టడం కోసమని అరణ్యమునకు వెళ్ళాను, కానీ తండ్రి ఆజ్ఞాపించకపోయినా నాయందుండే ప్రేమ చేత స్వచ్ఛందంగా తనంత తాను దీక్ష స్వీకరించి నంది గ్రామమునకు వచ్చి నా పాదుకలను తీసుకొచ్చి సింహాసనంలో పెట్టి పద్నాలుగు సంవత్సరములు నా రాజ్యమునందు మమకారము లేకుండా పరిపాలించినటువంటి తమ్ముడు భరతుడిని తీసుకురా ముందు అన్నాడు. భరతుడికి ముందుగా దీక్ష విరమించి స్నానం చేస్తే తప్ప నేను దీక్ష విరమించను అన్నారు. అది పరమధర్మాత్ముడు రామచంద్రమూర్తి. సత్య ధర్మాలను పట్టుకున్న మన సీతారామచంద్రమూర్తి.
ఆ ముందు భరతుడు క్షురకర్మ చేయించుకున్నాడు. అన్నగారు చెప్పిన తర్వాత మంగళ స్నానం చేశాడు. తదనంతరము లక్ష్మణ శత్రుఘ్నులు చేయించుకున్నారు. సుగ్రీవుడు విభీషణుడు కూడా క్షురకర్మ చేయించుకొని మంగళ స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకున్న తర్వాత, ఇక్కడ మంగళ స్నానం అంటే ఏమిటి? మంగళ స్నానం అంటే ఏంటంటారు? స్నానం అయిపోగానే వెంటనే తిలకధారణ చేస్తే దాన్ని మంగళ స్నానం అంటారు. ఎప్పుడైనా స్నానం చేసేటప్పుడు పక్కనే కుంకుమ పెట్టుకోవాలి. పెట్టుకొని అలా స్నానం అయిపోయిందా వెంటనే తిలకం పెట్టుకోవాలి, స్త్రీ అయినా పురుషుడైనా. దాన్ని మంగళ స్నానం అంటారు. అలా ఎప్పుడూ వెళ్ళి అర్ధ గంటకో గంటకో పది నిమిషాలకు పెట్టావనుకో అది రాక్షస స్నానం అంటారు. బ్రహ్మముహూర్తంలో చేసిన అంతే. అలా చేయకండి దయచేసి, పక్కనే ఉంచుకోవాలి. వారందరూ కూడా మామూలుగా చూస్తేనే అలా ఉంటారు. ఎప్పుడు కూడా రాముడు పూర్వభాషి. ఒకరు ముందుగా తనను పలకరిస్తే రాముడు దాన్ని చిన్నతనంగా భావిస్తాడు. పెద్దలు వచ్చి పలకరించారు, నేను వెళ్ళి ముందుగా వారిని పలకరించలేకపోయాను అని సిగ్గుపడతాడు. అంత రథములో వెతుకుతూ కూడా ప్రజల క్షేమ సమాచారములు అడిగి తెలుసుకుంటూ అందరినీ పేరు పేరునా పలకరిస్తున్నాడు రాముడు. వానరులందరూ సంతోషంగా నడుస్తున్నారు. ఇంటింటా పతాకములు ఎగరవేశారు. ఈరోజు మన వరదవెల్లిపురంలో ఎగరవేసినట్టుగా ఇళ్ల ముందు రంగవల్లులు తీర్చబడ్డాయి. ఈ రోజు మన వరదవెల్లిలో తీర్చబడ్డట్టుగా ఆనందముతో తాండవం చేసి చెయ్యని వాడు లేడు. ఈ రోజు ప్రతి ఇంటిలో ఆనందంగానే ఉన్నారు అందరూ కూడా, కుటుంబాలన్నీ కూడా. ఎవరి నోట విన్నా ఈరోజు వరదవెల్లిపురములో జై సీతారామచంద్ర ప్రభుకి అని అన్నారు. అక్కడ అన్నారు, ఇక్కడ అంటున్నారు అని అనే ఒకటే మాట అన్నారు. అందరూ పొంగిపోయి ఆనందముతో పలుకుతున్నారు. అందరూ సంతోషపడిపోతూ నాట్యం చేస్తూ బయలుదేరి ఇవాళ చాలా బ్రహ్మానందంగా శ్రీరాముల వారి పాదుకా పట్టాభిషేకం చేసుకున్నారు. అక్కడ కూడా అందరూ కూడా వెనకాల కన్నెపిల్లలు ఈ రోజు కూడా అలానే వచ్చారు. ఇవాళ చాలా వరకు అలానే చేశారు కదా. ఆ రకంగానే ఈరోజు మనం చేసుకున్నట్టుగానే అక్కడ అయోధ్య చేరుకున్నారు. తర్వాత స్వామిని సింహాసనం మీద కూర్చోబెట్టారు. ఆ రోజు రాత్రి మాత్రం సుగ్రీవుడికి రామచంద్రమూర్తి ఉండే సేనాగారమును విడిదిగా ఇచ్చారు. రామచంద్రమూర్తి పట్టాభిషేకం ఉన్నటువంటి గొప్పతనం ఏమిటో తెలుసా అండి? వానరులు వెళ్ళి నాలుగు సముద్రాల జలాలను, ఐదు వందల నది జలాలను తీసుకువచ్చారు. వేగదర్శి, ఋషుభుడు, హనుమ మొదలైనటువంటి తీవ్రమైన గమన శక్తి కలిగిన వానరులు ఉన్నారు కనుక ఒక్క రాత్రిలో ఆ జలములు తేగలిగారు. ఆ జలములతో స్వామిని మూర్ధాభిషక్తుని చేశారు. ఇంద్రుడు నూరు బంగారు పూసలు కలిగినటువంటి మాలను స్వామి కానుకగా ఇచ్చాడు. స్వామి కాంచనమాలను మెడలో వేసుకున్నాడు. ఆఖరున కిరీటమును తీసుకువచ్చి రామచంద్రమూర్తి శిరస్సును అలంకారం చేశారు. అందరూ పరమ ఆనందమును పొందారు. ఆ ఆనందం సమయంలో రామచంద్రమూర్తి కొన్ని కోట్ల బంగారు నాణెములను, కొన్ని లక్షల ఆవులను, కొన్ని వేల ఎద్దులను బ్రాహ్మణులకు దానం చేశాడు. ఇన్ని దానములు పూర్తి చేసిన తర్వాత లక్ష్మణుడి వంక తిరిగి మాట్లాడుతున్నాడు. ధర్మజ్ఞ లక్ష్మణ, నీవు యవరాజ్య పట్టాభిషేకం చేసుకో అన్నాడు రామచంద్రమూర్తి.